Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఇక్కడ స్క్రీన్ మీద ఏదైతే కనిపిస్తుందో దాని గురించి చాలా క్లియర్ అండ్ క్లియర్గా అయితే మనం బిట్స్ చూసుకుందాము అండ్ అలాగే కంటెంట్ కూడా చూసుకుందాము. మీ అందరికీ ప్రతిసారి కూడా బిట్స్తో పాటు చాలా కంటెంట్ కూడా అందివ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసిన విషయమే. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను, క్విక్ రివిజన్ వీడియోస్ కంప్లీట్ చేసేసాను, టోటల్ బిట్స్ వీడియోస్ కూడా కంప్లీట్ చేసేసాను. టాపిక్ వైజ్ చేస్తున్నాను, మొత్తం కంటెంట్ వైజ్ చేస్తున్నాను, సబ్జెక్ట్ వైజ్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా మీకు బిట్స్ చెప్పేటప్పుడు కూడా కంటెంట్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అయితే మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఏ ఒక్కరి దగ్గర 1 రూపీ కూడా ఆశించకుండా చాలా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా దానికోసం మీ అందరు సపోర్ట్ ఇవ్వాలి. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే ఇంకా చేస్తూ ఉంటాను. అండ్ అలాగే మీరు చూడొచ్చు, ఆల్రెడీ టెట్ రాసిన వాళ్ళు వచ్చి కామెంట్ చేసిన కామెంట్స్ అయితే చూడండి. మన ఛానల్లోని వీడియోస్ ఓన్లీ ఫాలో అయితే అవుట్ ఆఫ్ 130 అబోవ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు 150కి టెట్లో. ఆ విధంగా అయితే మన ఛానల్లో క్లాసెస్ ఉన్నాయి. సో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ క్లాసెస్ అండి. అంటే తెలుగు మొత్తం ఒకే వీడియోలో, అంటే అకాడమీ బుక్స్లో ఉన్న మొత్తం కంటెంట్ ఒక వీడియో రూపంలో, అండ్ అలాగే ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలాగే, అండ్ అలాగే బిట్స్ వీడియోస్ 1500 బిట్స్ వీడియోస్ ఉన్నాయి, 1000 బిట్స్ వీడియోస్ ఉన్నాయి. ఒక సబ్జెక్ట్కి సంబంధించి total quick revision marathon videos అని మొత్తం సబ్జెక్ట్ పరంగా అకాడమీ బుక్స్ నుంచి తీసుకొని బిట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. And topic wise bits videos ఉన్నాయి, టాపిక్ వైజ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేస్తే ప్లేలిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. సో చక్కగా అందులోకి వెళ్ళి మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా చూసుకోండి. అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను, డిఎస్సికి చేస్తున్నాను, టెట్కి చేస్తున్నాను, మ్యాథ్స్కి ట్రిక్స్ వీడియోస్ వేరేగా చేస్తున్నాను. అక్కడ కూడా మీకు ఎగ్జాంపుల్స్తో సహా వివరిస్తూ ఆ వీడియోస్ చేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి టెలిగ్రామ్ ఛానల్ అండ్ టెలిగ్రామ్ group ఉన్నాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ కండక్ట్ చేస్తాము. మళ్ళీ నాకు క్వశ్చన్ చేయకండి, టెలిగ్రామ్ ఛానల్లోనే PDFs ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు క్విజెస్ కండక్టింగ్ అనేది ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అవి కూడా లింక్స్ ఉంటాయి. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి మన ఛానల్ పేరు క్లిక్ చేస్తే అక్కడ టైప్ చేసినట్లయితే మన Telegram channel and Telegram group కూడా రెండు ఓపెన్ అవుతాయి. సో చక్కగా జాయిన్ అయిపోండి. PDFs అన్నీ కూడా మీరు చక్కగా చూసుకోండి. అండ్ ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మనమైతే ఇప్పుడు కంటెంట్ అయితే చూసుకుందాము. అండ్ మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే వీడియోస్ని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసేయండి.
ఫస్ట్ క్వశ్చన్, భ్రమరము అనగా అర్థం ఏమిటి? భ్రమరము అనగా అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ నెమలి, సెకండ్ వన్ తుమ్మెద, థర్డ్ వన్ కోకిల, ఫోర్త్ వన్ చక్రవాకం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు తెలుగుకి తక్కువ టైం ఏమని అడిగారు, సో నేను తక్కువ టైమే ఇస్తున్నాను.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, తుమ్మెద. భ్రమరము అనగా తుమ్మెద అని అర్థము. So next question, second question, మద వృషభమ్ముల కొమ్ములు గ్రుమ్ముచు ఈ వాక్యంలో వృషభము అను పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ ఆవు, సెకండ్ వన్ ఎద్దు, థర్డ్ వన్ దున్నపోతు, ఫోర్త్ వన్ ఖడ్గమృగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. ఇవన్నీ కూడా మనకి టెట్ అండ్ డిఎస్సిలో ప్రీవియస్గా వచ్చినటువంటి బిట్స్ అండి. ఆ తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఎక్కడి నుంచి ఇస్తాను అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ అయితే మనకు వచ్చేసరికి సెకండ్ వన్ అండి, వృషభము అనే పదానికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఎద్దు. సో మనకి second answer is the correct answer. So next question, third question, కంఠీరవము అంటే అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ పులి, సెకండ్ వన్ కన్ను, థర్డ్ వన్ సింహము, ఫోర్త్ వన్ కన్నురెప్ప. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, కంఠీరవము అంటే సింహము. కంఠీరవము అంటే సింహము. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. So next question, fourth question, మా ఇంట్లో చీమలు కొల్లలుగా ఉన్నాయి ఈ వాక్యంలో కొల్లలు అనే పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ తక్కువ, సెకండ్ వన్ కొద్దిగా, థర్డ్ వన్ శూన్యము, ఫోర్త్ వన్ ఎక్కువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో దీనికి కొల్లలు అనే పదానికి అర్థం వచ్చేసరికి ఫోర్త్ వన్ ఎక్కువ. కొల్లలు, కొల్లలు అని అంటాం కదా, సో మనకి ఎక్కువ అని ఆన్సర్ అనేది వస్తుందండి. So next question, fifth question, క్రింది పదాలను సరైన అర్థాన్నిచ్చే పదాలతో జతపరచండి. ఫస్ట్ వన్ పరామర్శ, ఆ నేస్తాలు, ఈ మమకారం. అలాగే మనకి రైట్ సైడ్ కా ప్రేమ, గా పలకరించడం, చ స్నేహితులు. సో దీన్ని కరెక్ట్గా అర్థాలు ఇచ్చే దాంతో జతపరచండి అండి. ఫస్ట్ వన్ ఆ గా ఆ చ ఈ కా, సెకండ్ వన్ ఆ క ఆ గ ఈ చ, థర్డ్ వన్ ఆ చ ఆ క ఈ గ, ఫోర్త్ వన్ ఆ గ ఆ క ఈ చ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, ఆ గ ఆ చ ఈ క. ఆ గా ఇచ్చారు కదా, అంటే పరామర్శ అంటే పలకరించడం అని అర్థము. తర్వాత ఆ చ అంటే నేస్తాలు అంటే స్నేహితులు. సో చూసారా ఇక్కడ. తర్వాత ఈ మమకారము అంటే ప్రేమ. సో మనకి ఒకే క్వశ్చన్స్లో మూడు పదాలకు అర్థాలను మనకి జతపరచమని చెప్పాడండి. సో ఎటువంటి క్వశ్చన్స్ కూడా మనకు వస్తున్నాయి. అందుకనే మీకు నేను ప్రీవియస్ క్వశ్చన్స్ ఫస్ట్ చెప్పి తర్వాత మనకి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయితే వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. సో ఇదే వీడియోలో నేను మీకు ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా చేస్తాను. నిన్నటి వీడియోలో నేను మీకు ఓన్లీ ప్రీవియస్ క్వశ్చన్సే చెప్పాను కదా, ఏంటి పర్యాయ పదాలు. సో నెక్స్ట్ వీడియోలో నేను ప్రీవియస్ క్వశ్చన్స్తో పాటు ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఒక వీడియో రూపంలో అందిస్తానండి. ఎవరు ఫీల్ అవ్వకండి. సో నేను నిన్నటి దాంట్లో స్టార్టింగ్ చేశాను కాబట్టి ఇంకా అంత ఐడియా లేదు. సో రేపటి నుంచి మాత్రం ఇదే విధంగా ప్రీవియస్ క్వశ్చన్స్ అలాగే ప్రాక్టీస్ క్వశ్చన్స్ అన్నీ ఒకే వీడియోలో వచ్చినట్టు నేను ప్రిపేర్ చేస్తుంటాను. So next question sixth question, వృషభము అనగా అర్థం ఏమిటి? వృషభము అనగా అర్థం ఏమిటి? ఇది కూడా మళ్ళీ ఇచ్చిన క్వశ్చనే మళ్ళీ ఇచ్చారండి. ప్రీవియస్ క్వశ్చన్స్ ఇలాగ రిపీటెడ్గా అయితే మనకి రావడం జరుగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఎద్దు అండి, వృషభము అనగా. So next question seventh question, ఆసక్తి అనే పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ కష్టము, సెకండ్ వన్ ఇష్టము, థర్డ్ వన్ నష్టము, ఫోర్త్ వన్ స్పష్టము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి అమ్మా. అలాగే నా టెలిగ్రామ్ ఛానల్లో PDFs అన్నీ, బుక్స్ PDFs అవనివ్వండి, నెక్స్ట్ సిలబస్ PDFs అవనివ్వండి, అలాగే ప్రాక్టీస్ బిట్స్ PDFs అవనివ్వండి, ఎటువంటి PDFs అయినా కూడా నేను నా టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. నాకు వెబ్సైట్స్ అయితే ఏం లేవు కాబట్టి. సో అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ అనేవి ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. సో టెలిగ్రామ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గ్రూప్ అలాగే ఛానల్లో జాయిన్ అవ్వండి, మీకు ఆ రెండు కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. సో సెవెంత్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి ఆసక్తి అంటే ఇష్టం అండి. Second one is the correct answer అవుతుంది. So next question eighth question, manja అనగా అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ గాలిపటం తోక పేరు, సెకండ్ వన్ గాలిపటానికి ఉపయోగించే కాగితపు రకము, థర్డ్ వన్ గాలిపటాలకు ఉపయోగించే ప్రత్యేక దారం పేరు, ఫోర్త్ వన్ గాలిపటాలకు ఉపయోగించే బద్ద పేరు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అమ్మ, గాలిపటాలకు ఉపయోగించే ప్రత్యేక దారం పేరుని మనము మాంజా అంటాము. మాంజాతో మాత్రమే మనము గాలిపటాలని ఎగురవేసినట్లయితే అవి ఫాస్ట్గా, అలాగే గాలిపటం యొక్క ఈ థ్రెడ్, ఈ దారం ఏదైతే ఉందో అది తెగిపోకుండా ఉంటాయి. అందుకు మనం గాలిపటానికి ఒక ప్రత్యేకమైన దారాన్ని ఉపయోగిస్తాము. ఆ ప్రత్యేకమైనటువంటి దారం పేరు manja. So next question ninth question, వ్రయ్య అంటే అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ చీలిక, సెకండ్ వన్ నీరు, థర్డ్ వన్ సముద్రము, ఫోర్త్ వన్ కాలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, వ్రయ్య అంటే చీలిక అని అర్థం అండి. So next question 10th question, భాండం అనగా? ఫస్ట్ వన్ బండ, సెకండ్ వన్ కుండ, థర్డ్ వన్ తీరము, ఫోర్త్ వన్ కొండ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ కుండ. భాండము అంటే కుండ, అమృత భాండము అంటారు, అమృతం కూడినటువంటి కుండ. సో ఈ విధంగా అయితే మనకి అర్థం వస్తుంది. So next question 11th question, భ్రమరము అనగా ఏంటి? ఫస్ట్ వన్ గొంగళి పురుగు, సెకండ్ వన్ తుమ్మెద, థర్డ్ వన్ బొద్దింక, ఫోర్త్ వన్ ఈగ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి భ్రమరము అనగా తుమ్మెద. So second is the correct answer అవుతుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనము 12th question చూసుకున్నట్లయితే మ్రందిన అనే పదానికి అర్థం ఏమిటి? మ్రందిన అనే పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ మరణించిన, సెకండ్ వన్ మదమెక్కిన, థర్డ్ వన్ మారు పలికిన, ఫోర్త్ వన్ మచ్చపడిన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మ్రందిన అంటే మరణించిన అనే అర్థం అయితే వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 13th question, గోమయము అంటే అర్థం ఏమిటి? గోమయము అనే పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ ఆవు మూత్రము, సెకండ్ వన్ ఆవు నెయ్యి, థర్డ్ వన్ ఆవు పెరుగు, ఫోర్త్ వన్ ఆవు పేడ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది కూడా మనకి ప్రీవియస్ క్వశ్చన్స్లో ఇచ్చినటువంటిదేనండి. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ ఆవు పేడనే మనము గోమయము అని అంటాము. గోవు యొక్క మయము అంటే మలము. సో ఆవు పేడని మనము గోమయం అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్ 14th question, చెలువము అంటే అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ అందము, సెకండ్ వన్ స్నేహము, థర్డ్ వన్ అనురాగము, ఫోర్త్ వన్ మనసు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి స్నేహం అండి. చెలువము అంటే స్నేహము అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ 15th question, అన్వహము అంటే అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ ప్రతిదినం, సెకండ్ వన్ వెంబడించుట, థర్డ్ వన్ ప్రధాన కార్యము, ఫోర్త్ వన్ ప్రత్యక్షము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి అన్వహము అంటే ప్రతిదినము అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 16th question, వారు అనే పదానికి అర్థం ఏమిటి? వారు బండి రాక్ పొమ్మండి ఇది. సో ఫస్ట్ వన్ క్రిందికి పడు, సెకండ్ వన్ నూరుట, థర్డ్ వన్ వంచుట, ఫోర్త్ వన్ సన్నగా కోసిన తోలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ సన్నగా కోసిన తోలుని మనము వారు అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్ 17th question, భూప సభ అంటే అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ పండిత సభ, సెకండ్ వన్ సైనిక సభ, థర్డ్ వన్ వర్తక సభ, ఫోర్త్ వన్ రాజసభ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, రాజ్యసభనే మనము భూపసభ అని కూడా అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్ 18th question, ఎన అంటే అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ ఎదిరించు, సెకండ్ వన్ సమానము, థర్డ్ వన్ ఎన్నిక, ఫోర్త్ వన్ ఏనాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ సమానము, ఎన అంటే సమానము అని వస్తుంది ఆన్సర్. సమానము అనే పదానికి అర్థము ఎన అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 19th question, తమ్మి పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ చెవి అడుగు భాగము, సెకండ్ వన్ పద్మము, థర్డ్ వన్ తన్మయము, ఫోర్త్ వన్ పారణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అమ్మ పద్మము. తమ్మి అంటే పద్మము, చెవి తమ్ములు అనేసి అనుకోకండి, చెవి అడుగు భాగమని. తమ్మి అంటే మనకి పద్మము అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 20th question, బాదరాయణుడు అను పేరు కలవారు ఎవరు? ఫస్ట్ వన్ శుకుడు, సెకండ్ వన్ వ్యాసుడు, థర్డ్ వన్ బధిరుడు, ఫోర్త్ వన్ బలరాముడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ వ్యాసుడినే మనము బాదరాయణుడు అని పిలుస్తామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ 21st question, ద్వానము పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ మనసు నిలిపి ఉంచడము, సెకండ్ వన్ ధ్వని, థర్డ్ వన్ సత్తువ, ఫోర్త్ వన్ ధ్వజము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ధ్వని అండి. ధ్వానము అంటే అర్థము, ధ్వని అని అర్థం వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 22nd question, చండిమా పదానికి గల అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ కాళీ, సెకండ్ వన్ చందనము, థర్డ్ వన్ కోపము, ఫోర్త్ వన్ వాడిమి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి. చండిమ అంటే పదానికి అర్థము వాడిమి అని అర్థము వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 23rd question, కొమరు పదానికి అర్థం ఏమిటి? కొమరు అనే పదానికి అర్థం ఏమిటి? సో ఫస్ట్ వన్ కుమారుడు, సెకండ్ వన్ కుమార్తె, థర్డ్ వన్ అందము, ఫోర్త్ వన్ సందేహము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, అందము. కొమరు అంటే అందము. సో మనకి మన అమ్మ వాళ్ళు కానీ మన పెద్దవాళ్ళు కానీ మనకు అనేవాళ్ళు కదా, కొమరలు దిద్దుతున్నారు ఎందుకు అలా అనేసి. సో కొమరలు దిద్దడం అంటే మనం అందాన్ని ఎక్కువ చేసుకోవడం. సో కొమరు అనే పదానికి అందము అని అర్థమైతే వస్తుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్ 24th question, అవనత అను పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ ఆచరించు, సెకండ్ వన్ నేర్చుకొను, థర్డ్ వన్ పూజించు, ఫోర్త్ వన్ వంచిన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వంచిన అండి. ఫోర్త్ వన్ అవనత అంటే పదానికి అర్థము వంచిన అని అర్థమైతే వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 25th question, పూరితము పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ పోరి, సెకండ్ వన్ పోక, థర్డ్ వన్ అశ్వము, ఫోర్త్ వన్ యుద్ధము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ వరకు అయితే మనకి ఇవి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి. ఇక్కడ నుంచి మనము ప్రాక్టీస్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాము ఇదే వీడియోలో. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి యుద్ధము. యుద్ధాన్నే మనము పోరితము, పోరు అని అంటాము. సో దీన్ని మనము పోరితము అంటే పదానికి అర్థము యుద్ధము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఫస్ట్ క్వశ్చన్ అండి, ఎందుకంటే ఇవి ప్రాక్టీస్ క్వశ్చన్స్ కదా. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ఈ క్రింది పదాలను వాటి అర్థాలను సరిగ్గా గుర్తించండి అని ఇచ్చారు. సో ఫస్ట్ వన్ ఛాత్రులు, సెకండ్ వన్ తాల్మి, థర్డ్ వన్ రవళి, ఫోర్త్ వన్ వాటిక. సో మనకి రైట్ సైడ్ మనకి ఏమి ఇచ్చారు? ఏ శబ్దము, బి వీధి, సి శిష్యులు, డి ఓర్పు. సో మనకి ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? A 1A, 2B, 3C, 4D, B 1C, 2D, 3A, 4B, C 1D, 2C, 3B, 4A, D 1A, 2C, 3B, 4D. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి ఒక 5 సెకండ్స్ టైం ఇమ్మంటారా?
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అమ్మ, 1C, 2D, 3A, 4B. So ఎలానో ఒకసారి చూసుకుందాము. 1C అని ఇచ్చారు అంటే ఛాత్రులు అంటే అర్థము శిష్యులు. సో ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకి ప్రీవియస్లో కూడా ఇచ్చాడు కాబట్టి ఇది మనకి ప్రాక్టీస్ క్వశ్చన్స్లో కూడా మనం చూసుకుందాం. ఒకే క్వశ్చన్లో ఫోర్ పదాలకి అంటే 4 పదాలకి మనము అర్థాలను గుర్తించాలి. ఛాత్రులు అంటే శిష్యులు, ఓకే. 2 తాల్మి అంటే ఏమిచ్చారు? ఓర్పు. తాలిమి అంటే ఓర్పు అని అర్థము. అలాగే రవళి అంటే శబ్దము అని అర్థము. రవళి అంటే శబ్దము. వాటిక అంటే వీధి అని అర్థము. మహాస్నాన వాటికలు అని మనకి సోషల్లో ఉంటుంది కదా. సో వాటిక అంటే వీధి అని అర్థం అండి. సో ఛాత్రులు అంటే శిష్యులు, తాల్మి అంటే ఓర్పు, రవళి అంటే శబ్దము, వాటిక అంటే వీధి. సో ఇది మనకి second one is the correct answer అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, పుట్టినవాడు గిట్టక మానడనే సామెత గీత గీసిన మాటకు సరైన అర్థాన్ని గుర్తించండి. గిట్టక అనే పదానికి అర్థాన్ని అడిగారండి. సో ఫస్ట్ వన్ నరకము, సెకండ్ వన్ పాతాళము, థర్డ్ వన్ మరణము, ఫోర్త్ వన్ జీవము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అమ్మా. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియోస్ అనేవి మీకోసం ప్రిపేర్ చేస్తున్నాను కదా. సో మీ నుంచి ఎటువంటి మనీ కానీ ఇంకా ఏదైనా సరే అస్సలు ఆశించకుండా నేను మీకోసం ఫ్రీగా చేస్తున్నానండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ మరణము. పుట్టినవాడు గిట్టక మానడు. గిట్టక అనే పదానికి అర్థం వచ్చేసరికి మనకి మరణము. So next question, third question, Dharmaraju, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవులు ద్రౌపది మరియు జాగిలము వర్గమునకు ప్రయాణమయ్యారట. సో ఇందులో జాగిలం అనగా అర్థాన్ని గుర్తించండి. జాగిలము అంటే అర్థం ఏమిటి? సో ఫస్ట్ వన్ ఐరావతము, సెకండ్ వన్ కొక్కెరము, థర్డ్ వన్ కుక్క, ఫోర్త్ వన్ హంస. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి జాగిలము అంటే కుక్క అని అర్థం అండి. Third one is the right answer. So next question, fourth question, Jashuva Gijigadu అనే ఖండకావ్యంలో పులుంగు టెకిమీడవురా అని అంటాడు. సో పులుంగు టెకిమీడు అనే అర్థాలను క్రమంలో గుర్తించమన్నాడు. అంటే పులుంగుకి అర్థం ఏమిటి, టెకిమీడుకి అర్థం ఏమిటని ఇది ఫస్ట్లో గుర్తించమన్నాడు, ఇది సెకండ్గా గుర్తించమన్నాడు. సో వీటి అర్థాలని మీరు చెప్పమని చెప్పాడండి. ఫస్ట్ వన్ రాజు, సెకండ్ వన్ బంటు, థర్డ్ వన్ పక్షి, ఫోర్త్ వన్ శిశువు. వీటిలో మనకి ఆప్షన్స్ ఐచ్ఛికాలు ఏమేమి ఇచ్చాడు? ఏ 1 3, B 1 4, C 4 2, D 3 1. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. 3 1 అంటే పులుంగు అంటే పక్షి అని అర్థము, అలాగే టెకిమీడు అంటే రాజు అని అర్థము. పులుంగు అంటే పక్షి అని అర్థం అండి, టెకిమీడు అంటే రాజు అని అర్థము. సో మనకి D is the right answer అవుతుంది. So next question, fifth question, కలిమి జూచినయ్య కాయమిచ్చినట్లు సమునకీయ నదియ సరసధనము పేద కిచ్చు మనువు పెనవేసినట్లుండు అనే పద్యంలో గీత గీసిన మాటలకు వరుస క్రమంలో అర్థాలు గుర్తించండి. సో ఫస్ట్ మనకి కలిమి ఇచ్చాడు, ఇది మనకి ఫస్ట్. సో నెక్స్ట్ కాయం ఇచ్చినట్లు ఇచ్చాడు, ఇది మనకి సెకండ్. తర్వాత మనువు, ఇది మనకి థర్డ్గా ఇచ్చాడు. సో కలిమికి అర్థం ఏమిటి కనుక్కోవాలి, కాయం ఇచ్చినట్లుకి అర్థం కనుక్కోవాలి, మనువుకి అర్థం కనుక్కోవాలి. వీటికి మనకి ఐచ్ఛికాలు ఏమి ఇచ్చారు? ఫస్ట్ వన్ సంపద, పెండ్లి, శరీరము. సెకండ్ వన్ శరీరము, సంపద, వివాహము. థర్డ్ వన్ ఐశ్వర్యము, తనువు, వివాహము. ఫోర్త్ వన్ సంపద, శరీరము, ఐశ్వర్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, ఐశ్వర్యము, తనువు, వివాహము. కలిమి అంటే ఐశ్వర్యము, చూడండి ఒకసారి, కలిమి అంటే ఐశ్వర్యము. తర్వాత కాయం ఇచ్చినట్లు అంటే తనువు, తనువు. కాయము అంటే ఏంటి? శరీరము. కాయము అంటే శరీరము అంటే తనువు. తర్వాత మనువు అంటే వివాహము, మనువు, మనువు చేసుకున్నారు అంటారు కదా, సో వివాహము. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అవుతుంది. So next question, sixth question అండి. నవీన సనాద నాచన సోమనాథ అని పెద్దలు అంటారు. నవీనమనగా అర్థం ఏమిటి? నవీనము అనే దానికి అర్థాన్ని మనకి గుర్తించమని ఇచ్చారు. సో ఫస్ట్ వన్ ప్రాచీనము, సెకండ్ వన్ పూర్వీకము, థర్డ్ వన్ ఆధునికము, ఫోర్త్ వన్ ప్రస్తుతము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆధునికము. నవీనము అంటే ఆధునికము, ప్రాచీనము అంటే పాత అని అర్థం వస్తుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ అండి. భూరుహమనిన మహీజమనిన ఒకటే. భూరుహమనిన మహీజమనిన ఒకటే. ఈ పదాలకు అర్థం ఏమిటి? ఈ భూరుహము అలాగే మహిజముకి అర్థం ఏమిటి అని అడిగారండి. సో ఫస్ట్ వన్ రాజు, సెకండ్ వన్ వృక్షము, థర్డ్ వన్ సముద్రము, ఫోర్త్ వన్ పాతాళము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా టెలిగ్రామ్ ఛానల్లో అలాగే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఈ రెండు కూడా మీకు చాలా యూజ్ అవుతాయండి. సో ఈ టెలిగ్రామ్ అలాగే ఈ గ్రూప్ లింక్స్ నేను నా యొక్క యూట్యూబ్ ఛానల్ లాస్ట్ అబౌట్ సెక్షన్లో కూడా లింక్ చేశాను. లేదు అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో జాయిన్ అవ్వండి, మీరు యూజ్ చేసుకోండి. సో దీనికి మనకి అర్థం వచ్చేసరికి సెకండ్ వన్ అండి వృక్షము. భూరోహము భూమిలో పుట్టినది వృక్షము. అలాగే మహీజము అన్నా కూడా మనకి వృక్షం అని అర్థమైతే వస్తుంది. So next question, eighth question, జలజాతము వనజ నీరజ పదాలకు సంబంధించిన అర్థాన్ని గుర్తించండి. సో చూసారా, మనకి అర్థం నుంచి ఒక అర్థాన్ని ఇస్తారు, లేదా వేరు వేరు అర్థాలు ఇచ్చి ఒక అర్థాన్ని గుర్తించమంటారు, లేదా ఒక అర్థం ఇచ్చి వేరు వేరు అర్థాలు గుర్తించమంటారు. ఏ విధంగా అయినా మనకి బిట్స్ అనేవి అడగొచ్చండి. సో ఏ విధంగా అడిగినా కూడా మీరు కరెక్ట్ ఆన్సర్ చేసే విధంగా అయితే ఉండాలి. సో మనకి ఫస్ట్ వన్ కమలము, సెకండ్ వన్ విరులు, థర్డ్ వన్ కవలలు, ఫోర్త్ వన్ వలలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? సో మనకి జలజాతము, వనజ, నీరజ ఈ మూడు పదాలకి అర్థం వచ్చేసరికి మనకి కమలం అండి. కమలాన్నే మనము జలజాతము అంటాము, జలములో పుట్టినది. అలాగే వనజ అంటాము, తర్వాత నీరజ అంటాము, నీరము నీరు, వనము వనంలో పుడుతుంది. అలాగే కమలము అంటే మనకి జలజాతము, వనజ, నీరజ అని మనకి మూడు పదాలు అర్థాన్ని ఇస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ question, ఇటీవల భారతదేశము సీతభానుని గూర్చి పరిశోధన ప్రయత్నించి విఫలమైనది. సీతభానుడు అనగా అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ సూర్యుడు, సెకండ్ వన్ బుధుడు, థర్డ్ వన్ చంద్రుడు, ఫోర్త్ వన్ బృహస్పతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో సీతభానుడు అంటే చంద్రుడు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి. సీతము చల్లని వెన్నెల కురిపించేవాడు చంద్రుడు. సీతభానుడు సీతము చల్లనిది ప్రకాశించేవాడు. భానుడు అంటే ఏంటి? ప్రకాశించేవాడు. భానుడు అంటే సూర్యుడు, ప్రకాశిస్తాడు. సో అదేవిధంగా ప్రకాశిస్తూ మనకి చల్లదనాన్ని ఇస్తాడు కాబట్టి చంద్రుడిని మనము సీతభానుడు అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, 10th question అండి. కథకైనా కవిత్వానికైనా సంక్షిప్తతే ప్రాణం అంటారు. ఇందులో గీత గీసిన మాటకు సంబంధించిన అర్థం గుర్తించండి. ఇక్కడ సంక్షిప్తతే మనకి ఇక్కడ గీత అయితే ఇవ్వలేదు కదా, సో మనమే గీసేద్దాము. సో సంక్షిప్తతే ప్రాణం అంటారు. సంక్షిప్తతకి ఆ అర్థాన్ని అడిగారండి. సో ఫస్ట్ వన్ మనము విస్తృతము, సెకండ్ వన్ క్లుప్తత, థర్డ్ వన్ విశాలము, ఫోర్త్ వన్ దీర్ఘము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి క్లుప్తత అండి. క్లుప్తంగా రాయాలి, దాని గురించి ఏదైతే ఉందో అది మనకి ఓన్లీ అలా అచ్చు దిగిపోవాలి, అదేవిధంగా అర్థమైతే వస్తుంది. సంక్షిప్తత అంటే క్లుప్తత అని అర్థమండి.
సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.